గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను మాస ఫలితారు ఈ వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి అధికంగా సుఫలితాలని లాభాలని అందించే వాతావరణం ఉంటుంది అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృచ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి అరవై నుంచి అరవై ఐదు శాతం శోభలితాలు రావడానికి అవకాశం ఉంది ఇందులో రవి భగవానుడు గురువు శుక్రుడు శని కేతువులు ఈ ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు వారికి అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని అవకాశాలని అందిస్తున్నాయి అనుకూల గ్రహాలని పరిశీలించినప్పుడు ఏప్రిల్ మాసంలో ఈ రుచిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత మేష మేషరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు విజయాలను సాధిస్తారు నూతన అవకాశాలు అందుకుంటారు ఆదాయాన్ని అందుకుంటారు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని గౌరవాన్ని అభినందనని అందుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు తండ్రి నుంచి అభినందనలు తండ్రి నుంచి సహాయం ప్రభుత్వం నుంచి సహాయం అధికారుల నుంచి సహాయం రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉన్న ఉద్యోగస్తులకు పదోన్నతులు అభినందనలు రావడానికి అవకాశం ఉంది ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమభావంలో వృషభరాశలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాడుస్తుంది సంతానం అభివృద్ధి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది జన సంబంధాలు పెరుగుతాయి సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు పరీక్షల్లో మీరు విజయాన్ని సాధిస్తారు నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది ఇక సప్తమ వ్యయాధిపతి ఉన్నటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది ఆత్మీయుల సహకారం బాగా ఉంటుంది స్త్రీజన సహకారం వల్ల మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందుకోగలుగుతారు కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు పంచమ పంచమభావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ దోషం తెలిగిపోతుంది మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దారుస్తుంది మీరు సంతోషంగా చేసే కార్యక్రమాలంతా కూడా సత్ఫలితాలను అందిస్తాయి వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది ఈ రకంగా మీరు చేసే పనికి మీ శ్రమకు ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది లాభములో కన్యా రాశిలో కేతు సంచారం ఉంది ఎప్పటి నుంచో మరి వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ మాసంలో కేతువు అలాగే లాభంలో సంచరిస్తున్నారు కనుక ఎటువంటి హంగామాలు ఆడంబరాలు లేకుండా మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు ఆదాయాన్ని అందుకోగలుగుతారు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు భగవంతుని ఆశస్సులు మీకు తోడుగా ఉంటాయి భగవంతుని యొక్క పుణ్యఫలం కూడా మీకు లభిస్తుంది ఈ రకంగా కేతువు లాభంలో సంచరించడం వల్ల భగవంతుని యొక్క రక్షణ కోసంగా కేతు మిమ్మల్ని కాపాడేటువంటి వాతావరణం ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృచ్చిక రాశి వారికి సూర్య భగవానుడు గురువు శుక్రుడు శని కేతువు సాకారం వల్ల వారి అనుకూల సంచారం వల్ల అధిక లాభాలను ఆనందాన్ని సత్ఫలితాలని అందుకుంటారు అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృచ్చకి రాశి వారికి రవి గురువు శుక్రుడు శనికేతువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని శుభలితాలని ఆనందాన్ని ఇస్తున్నాయి అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు బుధుడు రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక ముప్పై నుంచి ముప్పై శాతం ప్రతికూల ఫలితాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ప్రధానంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు భూ సంబంధమైన వివాదాలు కానీ వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే అష్టమ లాభాధిపతి బుధులు ఈ నెలంతా కూడా పంచమభావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఇక భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతల్ని పోగొట్టుకున్న వారు అవుతారు కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది సంతానంతో మనస్పర్ధలు అవడానికి అవకాశం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృక్షిక రాశి వారికి కుజుడు బుధుడు రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడటానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి శ్రీ సూక్తం చదువుకోండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి ఎరటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి మినుములు దానం చేయండి పంచమ బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్యం స్తోత్రం చదువుకోండి అలాగే భాగ్య దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాస్తకం చదువుకోండి కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను రుచికి రాసి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాకిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి కేవలం నాలుగు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి మరి యాభై శాతం సూఫలితాలు యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యములో అండ్ దశమభావంలో అనగా భాగ్య దశమభావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వంద శాతం సుఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబ పరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఆదాయాన్ని పొందగలుగుతారు సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశులు సంచరిస్తున్నాడు పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని విజయాన్ని ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు చతుర్థ లాభాధిపతినటువంటి శుక్రుడు భాగ్యంలోను మీనంలోను ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ విందు వినోదాల్లో పాల్గొనడం కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది స్త్రీజన సహకారం గల స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు తృతీయ వాములో కన్యా రాశిలో కీర్త సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను జన సహకారాన్ని భగవంతుని ఆశస్సులను అందిస్తున్నారు ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు ఎటువంటి హంగామాలు ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు తీర్థయాత్రలు చేస్తారు భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు ఈ రకంగా భగవంతుని ఆశస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది భగవంతుని యొక్క ఆశస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు గురువు శుక్రుడు కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని లాభాలని అందిస్తున్నారు అలాగే కుజుడు బుధుడు శని రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి పంచమ దశాధి దశమాధిపతి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం అధికమవుతుంది వాహన సమస్యలు భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు తృతీయ వ్యాధిపతినటువంటి బుధుడు భాగ్యంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కొంతమంది జన సహకారం మీకు ఉండదు అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత మనస్పర్ధలు అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి వ్యాపార సంబంధమైన విషయాల్లో పనివారము శ్రమ అధికంగా ధనం బియ్యం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధదోషం వల్ల వినాల్సి వస్తుంది కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చదువు చూడాల్సి ఉంటుంది వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు భాగ్యములో శని అంత సౌఫలితాల్ని ఇవ్వదు తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది జీవిత భాగస్వామితో మనస్పర్థలు రావడానికి అవకాశం ఉంది వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది కనుక జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సం సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు బుధుడు శని రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని కొన్ని కష్టాలని మీరు చవిచోడకు తప్పదనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి బుధగ్రహానికి గ్రహానికి శని గ్రహానికి రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి శ్రీదేవి గర్గమాల స్తోత్రం చదువుకోండి ఇక భాగ్య శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ సింధూరు పూజ కానీ వడమాల పూజ కానీ నిర్వర్తించండి సుందరకాండ పారాయణం చేయండి భాగ్య దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్రముల కళ్యాణం నిర్వర్తించండి శ్రీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి జన్మరాశిలో సంచరించే దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి కందులను పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతున్నారు